స్వామి, మహాశివరాత్రి నా చిన్నప్పుడు అండి, మహాశివరాత్రి అంటే ఏలూరులో జరుపుకున్న తూర్పు వీధిలో ఏంటంటే అది ఇప్పుడు వస్తుందా జాగారం వస్తుందండి. జాగారం గురించి కదండి, ఒకే టికెట్ పై రెండు సినిమాలు. నా చిన్నప్పుడు అంటే అంత జ్ఞానం లేదు స్వామి. శివుడు పూజ చేయాలి, మేల్కోవాలి. మేల్కోవడం అంటే నా ఒక ఒకే టికెట్ పై రెండు సినిమాలు, ఒక అర్ధ రూపాయలు తీస్తే రెండు సినిమాలు చూసేయచ్చు. అదండి అసలు ఏంటి స్వామి మహాశివరాత్రి యొక్క ప్రాశస్త్యము? రకరకాల కథలు ఉన్నాయి, ఒకసారి మీ ద్వారా వినాలని ఉంది స్వామి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. సర్వశరీరం శివమయం అని, శరీరమంతా కూడా శివమయం అన్నాడు శాస్త్రం.
శివమయం
ఎందుకంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని పాత సామెత ఎందుకు వచ్చింది అంటే, మనం ఏది చెయ్యాలన్నా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి.
అవును.
మహాశివరాత్రి అంటే మనకు మాస శివరాత్రులు అని ముందు వస్తాయి. ప్రతి నెలలోనూ మాస శివరాత్రులు వస్తాయి. అలా మాస శివరాత్రులు అని పాటిస్తూ చేస్తూ మహాశివరాత్రి అనేటువంటిది వచ్చినప్పుడు దాని పేరే మహాశివరాత్రి అని. ఎందుకంటే ఉదయం నుంచి మళ్ళీ ఉదయము వరకు నిరంతరము ఈశ్వరుడికి అభిషేకాలు చేస్తూ చెందుకుంటూ స్వామి యొక్క సన్నిధిలో జాగారము చెయ్యటం అనేటువంటిది ఉంది. ఇది మన వాళ్ళు ఏం చేసినారంటే కొంతమంది తెలియక జాగారం చెయ్యాలి అనేటువంటిది అనుకొని ఏదో ఆటలాడుతూ ఇంకేదో చేస్తూ ఓ షో మీద షో సినిమాలు వేస్తూ ఇప్పుడు అవి ఏవో చేస్తూ ఇట్లాంటివి ఏదో చేస్తూ వచ్చినారు.
<laughs>
అంటే ఎవరి అంటే మొదటి నుంచి కూడా అనాది నుంచి వ్యాపార దృక్పథం
అదే
మామూలుగా. అయితే పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే దేవాలయాలలో భజన అనేటువంటిది జరిగేది.
అది బా చాలా అద్భుతంగా ఉంటుందండి భజన జరిగింది.
స్వామి డక్కి, చిడతలు, ఆ తాళాలు అన్నీ పెట్టుకొని అద్భుతంగా పరమేశ్వరుడి యొక్క పాటలు పాడుతూ నామస్మరణ చేస్తూ అలా జీవితం గడిపేటువంటి వాళ్ళు
అవును. మళ్ళీ ఆ భజన నుండి పీక్ తీసుకెళ్ళిపోతారండి. తీసుకు చివరికి చాలా హై పిచ్లు కలిపి మళ్ళీ స్లోగా వస్తారండి. చాలా బాగా అద్భుతంగా ఉంది
వస్తాయి, అవన్నీ ఉంటాయి భజనలలో, అవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే మన జీవితంలో హెచ్చుతగ్గులు ఉన్నాయి అని తెలియజేయటానికి అలా పీకులు తీసుకుపోయి మళ్ళీ తగ్గించడము, మళ్ళీ చేయడం, మళ్ళీ తగ్గించడం, అట్లాంటివన్నీ ఉంటాయి కూడా.
<laughs> ఉంటాయన్నమాట.
అలా పరమేశ్వరుడి యొక్క నిరంతరము ధ్యానం అనేటువంటిది ఎప్పుడైతే ఉండిందో ఆనాడు, అందుకనే హాస్పిటల్స్ అవన్నీ తక్కువగా ఉండేటువంటి.
ఇప్పుడు ఉమ్.
భగవంతుడే చూసేవాడు. సామాన్యంగా ఒకరికి ఏదో జ్వరం వచ్చింది అంటే ఎప్పుడో ఏ పదేళ్లకో పదేళ్ల కిందట ఎప్పుడో నాకు కొంచెం జ్వరం వచ్చిండే మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనేటువంటి మాట వింటూ ఉంటే అప్పుడు.
అవునండి.
ఇప్పుడు ప్రతిదానికి ఇబ్బందులే, కూర్చున్న ఇబ్బందే, లేస్తే ఇబ్బంది, ప్రతిదానికి ఇబ్బందులు వచ్చినాయి. అంటే మరి పర పోనీ నేను పరమేశ్వరుడి ధ్యానంలోనే నిరంతరము ఉంటానండి, నా భుక్తి ఎలా అని అడుగుతారు సామాన్యంగా.
ఉమ్. ఉమ్.
అది కూడా వాస్తవం కదా, మరి మనకు పనే దైవము కదా అనేటువంటి దీంట్లో మనము ఈ మహాశివరాత్రి నాడు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే ఉదయాన్నే లేవటము, తలస్నానం చేయటము, స్వామికి అభిషేకం చేసుకునేటువంటి ప్రక్రియలలో మనం చేసుకోవటము, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలు ఇవి ఐదు అమృతంతో సమానం ఇవన్నీ కూడా ఇవ్వటము, తర్వాత చెరుకు రసంతో చేసుకోవటము, విభూతితో చేసుకోవటము, హరిద్రముతో పసుపుతో అభిషేకము చేయటము, కుంకుమతో చేసుకోవటము, కొబ్బరి బోండము నీళ్లతో కొబ్బరి నీళ్లతో చేయటము, ఇవన్నీ కూడా ఉంటాయి.
అవునండి. ఉమ్. ఉమ్. ఉమ్.
అనేక రకాల పళ్ళ రసాలతో చేయటము. అంటే ఏది ఏది ప్రకృతి నుంచి మనకు వచ్చినాయో అవన్నీ కూడా పరమేశ్వరుడి అనుగ్రహము కాబట్టి ముందు పరమేశ్వరుడికి చేయటం అనేటువంటిది ఉంటుంది.
ఉమ్.
నివేదన అనేటువంటిది వచ్చేటప్పటికీ పళ్ళు మాత్రమే నివేదన ఉంటాయి, తినటానికి ఉండదు మహాశివరాత్రి అని.
ఉమ్.
అయితే మరి తినకపోతే ఎట్లా అని అనుకోవచ్చు. అల్పాహారం అనేటువంటిది అవసరం, తక్కువగా తీసుకోవటం.
ఉమ్.
తినటం అంటే మామూలుగా ఆ రోజు ఏమిటి అంటే ఏదో మనం రోజు తిన్నట్టుగా తింటున్నాము అనేటువంటి మాట కాకుండా అల్పాహారముగా తీసుకొని స్వామికి సన్నిధిలో ఉండటము. ఉపవాసము అంటే ఉప వాసం అంటే ఏమిటి అంటే ఉప సమీపము, స్వామికి దగ్గరగా ఉండటం అనేటువంటిది ఉపవాసం.
ఉమ్.
ఉపవాసం అంటే తినకుండా ఉండటం అని కాదు,
ఉమ్. స్వామికి దగ్గరగా ఉండటం.
స్వామికి సన్ దగ్గరగా ఉండటము. లేదు నాకు ఉద్యోగం ఉందండి, నేను డ్యూటీకి వెళ్ళాలి కదా, నేను ఎలా దగ్గర ఉంటాను అంటే నిరంతరము స్వామి స్మరణ చేస్తూ ఉద్యోగానికి వెళ్ళవచ్చు. ఎందుకంటే పనే దైవము కాబట్టి, చేసుకోవాలి కాబట్టి తప్పదు.
ఉమ్.
అలా వెళ్ళి చేసుకోవచ్చును. సాయంకాలము ప్రదోష సమయంలో మళ్ళీ వచ్చి చేసుకోవటము. ఎందుకు సాయంకాలం అంటే పైన తథాస్తు దేవతలు ఉంటారు కాబట్టి మనము చేసుకున్నటువంటి పూజ మనకు తథాస్తు అంటే మనకు చెల్లుతుంది కాబట్టి.
ఉమ్.
అలాగే జాము అని ఉంటుంది, తెల్లవారుజామున.
ఉమ్.
ఈ మామూలుగా ఈ పదకొండు గంటల నుంచి ప పన్నెండు, ఒంటి గంట, రెండు ఆ మధ్యలో జరుగుతాయి ఇవన్నీ కూడా అభిషేకాలు.
ఉమ్.
మరుసటి రోజు ఉదయం వరకు చేస్తూ మహామంగళహారతి అవి ఇచ్చి తీర్థప్రసాదాలు ఇచ్చి తీసుకోవటం రావటం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమంటే పరమేశ్వరుడి దగ్గరికి పోయినప్పుడు తీర్థప్రసాదం తీసుకుంటే అక్కడే అయిపో చేసుకొని రావాలి, ఇంటికి తెచ్చుకోకూడదు.
ఉమ్.
ఒక ఈశ్వరుడి దగ్గర ఎందుకు అంటే ఈశ్వరుడే మనకు జ్ఞానము ప్రసాదించేటువంటి వాడు.
హ్మ్.
ఎందుకు అంటే జ్ఞానము వలన కైవల్యం అన్నాడు. ముక్తి ఎప్పుడు వస్తుందంటే నేను పొద్దున్నుంచి రాత్రి వరకు స్వామి దగ్గరే ఉంటానండి, నాకే ముక్తి రావాలంటే నేను మూడు వందల అరవై ఐదు రోజులు గుళ్ళోనే ఉంటానండి, నాకు ముక్తి రావాలి అంటే రాదు.
హ్మ్.
నీవు సూక్ష్మము తెలుసుకుంటే మోక్షాన్ని పొందగలవు. పరమేశ్వరుడికి పోసేటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ కూడా పంచామృతాలు కానీ, లేకపోతే కొబ్బరి బొండం నీళ్లు కానీ, విభూతి ఏది పోసినా ఏది ఆయన ఉంచుకోడు, అన్నీ కింద పడిపోతూ ఉంటాయి.
హ్మ్.
మన జీవితము కూడా ఏది సంపాదించినా చివరికి మనము పోతున్నప్పుడు మనది కాదు, మనము ఏది మన వెంట తీసుకుపోలేము.
ఆ అభిషేకం ద్వారా అది మనం తెలుసుకోవాల్సింది.
అదే మనకు రోజు నిత్యాభిషేక నిత్యాభిషేక ప్రియుడు పరమేశ్వరుడు అని చెప్తుండేది.
హ్మ్.
అలంకార ప్రియో విష్ణు అన్న. ఇక్కడ జ్ఞానం ఎప్పుడు రావాలి? మనకు ఏది సంపాదించినా మన వెంట రాదు, మనకు పోతుంది.
హ్మ్.
ఏమీ లేకుండా మనల్ని ఎలా పుట్టామో అలా తీసుకువెళ్తాడు పరమేశ్వరుడు. నీ కోసము నేనున్నాను శ్మశానంలో, ఎవరూ రారు నీ వెంట, వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు.
హ్మ్.
చివరిలో నేనే నాలోకి నిన్ను ఐక్యం చేసుకోవాలి అనేటువంటిది తెలియజేసేటువంటిదే పరమేశ్వరుడి యొక్క విధానం.
హ్మ్.
అందుకనే శరీరం శివమయం అన్నాం. ఈ శరీరములో శివుడు ఉన్నాడు అని అనుకునేంత వరకు శరీరము బాగుంటుంది. ఈ ఎప్పుడైతే ఆయన మనకు ప్రాణము అనేటువంటిది ముడి విప్పినాడో శరీరము శవం అయిపోతుంది అనేటువంటి భావన భగవంతుడు ఇచ్చేటువంటి ఇది.
హ్మ్.
అందుకని పరమేశ్వరుణ్ణి ఆరాధించడంలో ఆంతర్యం ఏమిటి అంటే మనకు కోరికలు కావాలి అని కాదు.
హ్మ్.
అభిషేకము చేస్తూ ఉన్నంతసేపు చేతులారంగ శివుని పూజింతుడేమి, నోరు నొవ్వంగ హరికీర్తిండువడేమి అన్నాడు శాస్త్రం.
అవును.
ఏమిటి? మనము మాట్లాడుతున్నంతసేపు హరనామ స్మర స్మరణ ఉండాలి, హరినామస్మరణ ఉండాలి.
హ్మ్.
చేతులు నొచ్చేంత వరకు పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉండాలి అని. ఈ నీళ్లు ఒక చెంబుడు నీళ్లు మనము పోస్తున్నాము పరమేశ్వరుడికి అంటే సర్వపాపహరం అన్నాడు.
అవును.
మరి రోజు ఎందుకు పోవాలి, ఒకసారి పోస్తే అయిపోయింది కదా అంటే ఇంకా ఎన్నున్నాయో మనకు తెలియదు మనం చేసినవి.
హ్మ్.
నువ్వు పోస్తూ ఉండాల్సిందే.
అవును.
ఇవన్నీ పోయడం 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 అన్నీ కూడా జరిగేటప్పుడు చివరిలో ఒక చుక్క మిగతా వాళ్ళు ఇప్పుడు ఇన్నిసార్లు మనం అభిషేకం చేసినందుకు గాను తులసి తీర్థం అని మన నోట్లోకి పోయడానికి జరుగుతుంది చివరిలో కొద్దిగా.
హ్మ్. ఓకే అండి.
అది మోక్షదాయకమైనటువంటిది.
<chuckles> ఆ!
అప్పుడు మనకు ఇంత శివుడికి చేసుకున్నందుకు గాను మోక్షానికి తీసుకువెళ్ళేది ఎవరు అంటే విష్ణువు.
హ్మ్.
అందుకే శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అని.
అవును.
మనకు ఎప్పుడైనా కూడా చూడండి పండగలు, కార్తీక మాసం అంటే శివుడికి ముఖ్యమని మనం అంటాము, కానీ కానీ కార్తీక దామోదరుడు అని విష్ణువును మళ్ళీ అందులో పెట్టారు.
అవును.
మరి కార్తీక మాసములో కూడా మనం ఇది చేసుకుంటున్నాము. అలాగే మాసానాం మార్గశీర్షోస్మి అని మనం అనుకుంటున్నప్పుడు మార్గశిర మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువు కొన్నప్పుడు మళ్ళీ దాంట్లో శివుణ్ణి మనం కొలుచుకుంటాం,
అవును.
చేయకుండా ఉండం ఎప్పుడూ కూడా. అందుకని వాళ్లకు ఇద్దరికి తేడా లేదు, పరమేశ్వరుడికి విష్ణువుకు. మనము పెట్టుకుంటున్నాం అంతే తేడాలు, కానీ నాది ఈ బొట్టు మనది ఈ బొట్టు అని మనము ఏదో అది ఇది అని అనుకుంటున్నాము తప్ప అక్కడ వాళ్ళిద్దరిలో ఏది తేడా లేదు. అందువలన పరమేశ్వరుడికి మహాశివరాత్రి రోజు మామూలుగా నివేదనగా ఏది ఉడికినటువంటిది ఏది పొయ్యి మీద పెట్టింది ఏది పెట్టరాదు. పళ్ళు పలహారాలు ఇలాంటివి మాత్రమే పెట్టాలి. పరమేశ్వరుడి ఆలయం దగ్గర నుంచి మళ్ళీ మనం తెచ్చుకోకూడదు. నిజానికి కొబ్బరి చిప్పలు అవి తెచ్చుకుంటూ ఉంటారు తెలియక.
అవును.
ఆ కొబ్బరి చిప్ప ఎందుకు ఇస్తారంటే అక్కడనే దేవాలయంలోనే కొట్టి తలా కొంచెము పంచాలి, అక్కడ అక్కడే అందరికీ పంచాలి.
పంచాలి
ఎప్పుడైతే అందరికీ పంచుతావో పరమేశ్వరుడిది, ఆ పంచిన వాళ్ళందరి మనస్సులో సంతోషము నీకు కలుగుతుంది. ఇది నాకు కావాలి, ఇంటికి వెళ్ళి నేను కొబ్బరి పచ్చడి చేసుకుని తింటాను అని ఎప్పుడైతే అనుకుంటావో మనం పొయ్యొచ్చినటువంటి పుణ్యఫలం ఉండదు గాక.
అది ఎస్పెషల్లీ శివుడు గుడికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా ఇది పాటించాలి.
అంతే, పరమేశ్వరుడికి శివాలయం వెళ్ళినప్పుడు మాత్రమే పాటించాలి.
ఇదండి గురుగారు చాలా మంచి విషయం చెప్పారు. నమస్కారం గురుగారు.
జయోస్తు.